హాయ్ ఎవ్రీబడి, మీరు చూస్తున్నది NMR property. నేను మీ Neelam Malla Reddy. మీరు చూస్తున్నది ఇది ఒక మినీ వెంచర్ అండి. ఇందులో కేవలం ఒక 18 ప్లాట్లు మాత్రమే ఉన్నాయి. ఇది రెడ్ సాయిల్తో కూడినటువంటి ల్యాండ్ అండి. ఇది చాలా బాగుంటుంది. 30 ఫీట్ రోడ్డు, 30 ఫీట్ రోడ్ ఉంటుంది. 30 60, 30 ఫేసింగ్, 60 డెప్త్ తోటి, 200 గజాలతోటి అన్ని ప్లాట్లు అనేటువంటిది పెట్టడం జరిగింది. కంప్లీట్లీ ఇవి ఈస్ట్ ప్లాట్లు అండి. ఇవి 30 ఫీట్ రోడ్డు ఈస్ట్ ఫేస్లో ఉన్నటువంటి ప్లాట్స్ ఇవి. మన రోడ్డు కనెక్టివిటీ 60 ఫీట్ రోడ్డుకి అతి దగ్గరలో ఉన్నటువంటి వెంచర్ అండి. మనకు చూస్తున్నాం చూడండి, ఇక్కడ కనిపిస్తుంది మనకు 60 ఫీట్ రోడ్డు, డాంబర్ రోడ్డుకు అతి దగ్గరలో ఉన్నటువంటిది. దీని చుట్టూ కూడా అన్ని గెస్ట్ హౌస్లు అనేటువంటి ఇక్కడ ఉన్నాయి. The best investment అని చెప్పుకోవచ్చు ఇది. దీని పూర్తి వివరాలకు మా NMR ప్రాపర్టీని సంప్రదించండి. అదేవిధంగా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much.